అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో మీ అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈరోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. ఈరోజు మీరు మీ మిత్రులతోటి ఎవరైతే అప్పు అడిగి తిరిగి ఇవ్వకుండా చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఈరోజు మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతులంగా వాడే పరుషమైనటువంటి మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని ఈరోజు అప్సెట్ చేస్తాయి. ప్రేమలో మునిగినటువంటి వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం ఈ రోజంతా కూడా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈరోజు మీరు కూడా ప్రసిద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పార్టీలతో సన్నిహితంగా ఉంటారు. పాజిటివ్ రచనలతోటి అడ్డంకి ఉంటే మీ పనితీరును మెరుగుపరచుకోండి. ఆస్వాదించటానికి ఒకరు కుటుంబంతో కలిసి నడవడానికి ఒక కార్యక్రమంగా మారవచ్చు. కుటుంబం ఆనందాల యొక్క సానుకూలమైనటువంటి విషయాలు జరుగుతాయి. షాపింగ్ కోసం, సరదాల కోసం ఈ రోజు మంచిగా గడవబోతుంది. మరి ఈ రోజు పని మీ సానుకూలంగా జరిగిపోతుంది. మరి సంతానం లేని వారి కొరకు ఈరోజు సంతానం కొరకు ప్రయత్నాలు జరగటం జరుగుతుంది. వారి కోసం పూజలు చేయడం అంటూ జరుగుతుంది. మరి దోష నివారణలు కూడా చేపట్టడం ద్వారా మేలు కలుగుతుంది. సంతానం లేని వారు చిన్నపిల్లలకు మరి మిఠాయిలను పంచిపెట్టాల్సి ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. ఆ పరిహారం కొరకు లేత రావి ఆకును తీసుకోవాలి. ఆ ఆకులో ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును గుర్తు తెచ్చుకోండి. లేత రంగు లేత ఎరుపు రంగులో ఉన్నటువంటి రావి ఆకును తీసుకోవాలి. ఆ ఆకును తీసుకున్న తర్వాత గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి అరవై తొమ్మిది అనేటటువంటి నెంబర్ని పైన రాయాల్సి ఉంటుంది. ఆకు పైన కింద ఓమని రాయాలి. ఆ తర్వాత మీరు ఆ ఆకును పారేటటువంటి నీళ్ళలో వదలాలి. ఒకవేళ పారేటటువంటి నీళ్ళు అందుబాటులో లేనట్లయితే ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దాంట్లో ఆకును ఉంచి ఆ నీ ఆ నీటిలో కరిగిపోయినటువంటి అక్షరాలను చక్కగా మీరు మొక్కలకు వేసేసి ఆ ఆకును కూడా మొక్కలకు వేసేసేయాలి. అలా చేయటం ద్వారా మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అంటూ జరుగుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై మూడు, లక్కీ కలర్ అయితే మరి పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.